హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు చూసారా స్పెషల్గా ఎగ్ ఎగ్ కర్రీ అండి. ఎగ్ కర్రీ ఏంటి మేము చేసుకుంటాం అనుకుంటున్నారా? ఇది కొంచెం మీరు ఎప్పుడు చేసేదైనా కాదా అని ఒకసారి చూడండి. ఇలా ఒకసారి చేసి చూడండి, మీకు తెలుస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు చేసేవాళ్ళైతే ఇలాగే చేస్తారా అనేది కూడా ఒకసారి చూడండి. దీనికి కావాల్సిన ఏంటో తెలుసా? ఎగ్స్. నేను నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. ఇంకా దీనిలో కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, టమాటాలు. టమాటాలు కొంచెం ఎక్కువే తీసుకున్నాను, ఒక ఐదారు టమాటాలు తీసుకున్నాను. ఇంకా దీనిలోకి రుచి తగినట్లుగా ఉప్పు, అలాగే పసుపు, కారం, గరం మసాలా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ దీనిలో కావాల్సిన ఇవన్నమాట. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం చూడండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం వేడెక్కిన తర్వాత ఒక రెండు స్పూన్లు ఆయిల్. దీనిలో ఆయిల్ కూడా కొందరు చాలా ఎక్కువ ఎక్కువ ఆయిల్, ఎగ్ కర్రీ అనేసరికి అసలు నాన్ వెజ్ అన్నా కూడా ఎగ్ కర్రీ అన్నా కూడా ఆయిల్ దిట్టంగా పోసేస్తారు బాగా. నేనైతే చాలా తక్కువ ఆయిల్తో, అందులో ఈ మాది ఏఎంసీలో చేస్తున్నాను చూడండి, తక్కువ ఒక్క ఒకటి రెండు స్పూన్లు మాత్రమే నేను వాడతాను ఇందులో ఏఎంసీలో. అసలు లేకుండా కూడా చేయొచ్చు, కొంచెం లైట్గా కూడా వేసుకోవచ్చు. అందుకని చెప్పి నేను లైట్గా వే కొన్నిట్లో అయితే అసలు నాన్ వెజ్లో అయితే అసలు వేయకుండానే చేస్తాను. మీకు ఇంతకుముందు చాలాసార్లు చూపించాను కూడా. ఇప్పుడు చూసారా, ఒక రెండు స్పూన్లు వేసేసాను అనమాట. వేసి దీనిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాను. ముందు ఉల్లిపాయలు త సన్నగా తరిగి పెట్టుకొని ఇవి వేసుకుంటున్నాను. దీనిలో కొంచెం తొందరగా వేగటం కోసం కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతాయి అనమాట. మరీ డార్క్ బ్రౌన్ ఏం రానక్కర్లేదు, లైట్గా ఇది ట్రాన్స్పరెంట్, ఎందుకంటే ఇది ఎగ్ కర్రీ కాబట్టి ఇది ఫ్రై కాదు కదా, అందుకని లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు చూసారా, సాల్ట్ వేసుకొని వీటిని కొంచెం వేయించుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. కొంచెం దీని ఇది కూడా ఎక్కువ వేయట్లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా తక్కువ వేసుకుంటాను. ఎగ్ కర్రీకి మరీ ఎక్కువేం అవసరం లేదు. మామూలుగా కొన్ని ఎగ్ కర్రీస్కి అయితే నేను అసలు ఇవి కూడా ఏం వేయను, కొన్ని కొన్నిట్లో మాత్రమే వేస్తాను అనమాట. చూసారా, కొంచెమే కొంచెం వేసుకుంటున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. వేసుకొని పచ్చి వాసన పోయేదాకా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలు కూడా ట్రాన్స్పరెంట్ అయిపోయినాయి, కొంచెం వేగుతూ ఉన్నాయి. చూసారా ఎంత తక్కువ వేసానో, కొంచెమే వేసాను. అది పేస్ట్ రెడీగా లేకపోయినా ఊరికే అప్పటికప్పుడు ఊరికి అల్లం వెల్లుల్లి చిన్నగా దంచుకొని వేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట.
ఇవన్నీ కొంచెం బాగా లైట్గా దోరగా వేయించుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిలోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ కొంచెం సేపు వేయించుకుంటూ ఉన్నాను. ఎగ్గు చాలా మంచిదండి, ప్రోటీను. చా ఇప్పుడు ఈ రోజుల్లో అందరూ బ్రాహ్మిన్స్ ఏంటి ఎవరైనా అందరూ తింటున్నారు. ఎగ్గులో మంచి ప్రోటీన్ ఉంది. మనకి పప్పులు వాటిలో కంటే కూడా ఎగ్గుకో ఎగ్గుకి ఎక్కువ డైలీ బాయిల్డ్ ఎగ్స్ ఒక రెండు మూడు ఎగ్స్ తింటే ఇంకా చాలా మంచిది, ప్రోటీను బాగా వస్తుంది. మా ఇంట్లో మాత్రం ఎక్కువ వాడుతూ ఉంటాం. మా పిల్లలకు కూడా రోజు బాయిల్డ్ ఎగ్స్ ఇస్తూ ఉంటాను, మేము తింటూ ఉంటాము. చాలా చాలా మంచిది, తప్పకుండా మీరు కూడా తినండి. ఇదేమి నాన్ వెజ్కి లెక్కేం రాదులేండి, ఎవరైనా తినొచ్చు. ఈ రోజుల్లో డాక్టర్లే చెప్తున్నారు రోజు ఎగ్ తినమని. ఇంతకుముందు తినని వాళ్ళు కూడా ఇప్పుడు అందరూ అలవాటు చేసుకుంటున్నారు. చూసారా, టమాటాలు వేసేసాను. టమాటాలు వేసి కొంచెం మగ్గనివ్వాలన్నమాట. అవి బాగా కొద్ది కలుపుకుంటా మగ్గుతూ ఉంటాయి. ఇప్పుడు దీనిలోకి మన రుచి తగినట్లుగా ఉప్పు పసుపు వేసుకోవాలి. వేసుకొని ముక్కలు కొంచెం మెత్తబడే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఉప్పు పసుపు వేసుకున్నాను. వీటిని బాగా కలుపుకొని కొంచెం ముక్క బాగా మెత్తబడాలి. మనకి నాటు టమాటాలే అలవాటు కదండి. ఇక్కడ మామూలు బెంగళూరు టమాటాలు అంటారు కదా, హైబ్రిడ్ టమాటాలు అవి వాడతారు. అవి ఎందుకో నాకు అంత టేస్ట్ ఉండవు. నేను మామూలు నాటు టమాటాలే తీసుకొచ్చి వాడుతూ ఉంటాను. ఇవే ప్రతి దానిలో ఏ కూరలైనా వేస్తూ ఉంటాను. టేస్ట్ ఇవే మనకి నచ్చుతాయి, బాగుంటాయి. మన ఊళ్ళో అంతా కూడా నాటు టమాటాలే వాడతాం కదా. నేనైతే హైబ్రిడ్ టమాటాలు అవి అస్సలు ఇష్టపడను. ఇక ఎప్పుడన్నా ఇవి దొరకనప్పుడు ఎప్పుడో ఒకసారి తీసుకొస్తాం అంతే. అవి తొందరగా మెత్తబడిన కూడా మెత్తబడవు అసలు. చూసారా, కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈలోపు ఇది మగ్గేలోపు ఒక పని చేద్దాం. ఏంటో తెలుసా, బాయిల్ చేసిన ఎగ్స్ని ముందుగా బాయిల్ చేసి పెట్టేసుకున్నాను అనమాట ఎగ్స్. వాటిని కొంచెం ఘాట్లు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా ఏం ఫ్రై చేసుకోనక్కర్లేదు, లైట్గా ఇలా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. పెట్టేసుకుంటే దానిలోకి ఈ గుజ్జు సారం అంతా కూడా ఈ బాగా వెళ్తుంది అనమాట. ఎప్పుడైనా ఎగ్స్ని ఇలా పెట్టుకుంటే, ఉట్టి బాయిల్డ్ ఎగ్స్ తినేటప్పుడు ఏం అవసరం లేదు. రోజు మేము మాకు రెడీగా ఎప్పుడు ఉంటాయండి బాయిల్డ్ ఎగ్స్. ఎందుకంటే బాయిల్ చేసి పెట్టుకొని ఎప్పుడు ఎవరికి కావాలన్నా కూడా మా ప్లూటోకి కూడా రోజు బాయిల్డ్ ఎగ్స్ ఇస్తాం. చాలా మంచిదన్నమాట. మంచి ప్రోటీన్ సోర్స్ ఉండేది ఎగ్లో అనమాట. చికెన్ ఇప్పుడు అందరూ తినరు కదా, నాన్ వెజ్ అంటే అందరూ తినరు. ఎగ్ అయితే తినొచ్చండి, ఎవరైనా తినొచ్చు. అందుకని రోజు ప్రోటీన్ కోసం కంపల్సరీగా రోజుకి రెండు ఎగ్స్ అన్న బాయిల్డ్ ఎగ్స్ తినండి. అంతకైతే బ్రేక్ఫాస్ట్ కొంచెం తగ్గించుకొని రెండు బాయిల్డ్ ఎగ్స్ తింటే చాలా మంచిదనమాట, మంచి ప్రోటీన్ ఉంటుంది. ఇవి ఇలా లైట్గా కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ కర్రీని కంటిన్యూ చేద్దాం. చూసారా, బాగా కొంచెం టమాటాలంతా కూడా మగ్గుతూ ఉన్నాయి కదా. ఓ పక్కనే చూసుకోండి, ఈ పక్కనే ఉంది.
ఈ ఎగ్స్ స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు మగ్గిపోయినాయి, ఇంకా కొంచెం మగ్గాలన్నమాట. అసలుకి కొంచెం మెత్తబడ్డాయి, ఇంకా మగ్గాలి. ఇప్పుడు దీనిలోకి ఇంకా మనం కొంచెం కారం కూడా వేసేసుకుందాం. చూడండి మెత్తబడిపోయింది. ఇది కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చు అనమాట, టమాటా ప్యూరీ వేసుకొని కూడా చేసుకోవచ్చు. కానీ ఎందుకో నాకైతే ఇలా చేసుకోవటమే ఇష్టం. దీనిలో ఇప్పుడు రుచి తగినట్లు కారం వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకున్నాను. మంచి బాగా ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది కొద్దిగా టమాటాలు మెత్తగా అయ్యేటట్లు చూడండి, కొద్దిగా లైట్గా ఇలాగే స్మాష్ ఉడికిపోయినాయి కదా మెత్తగా, ఇలా చిదుపుతుంటే కొంచెం ఇంకా మెత్తగా అయిపోతాయి. దీని బదులు ఎందుకు మిక్సీలో వేసుకోవచ్చు కదా అనుకుంటారు. మిక్సీలో వేస్తే అది ఎలాగ ఫుల్ పేస్ట్ అయిపోతుంది కదా, అది ఎట్లయినా నాకెందుకో మీరు ఒకసారి వేసుకొని చూడండి, అలా చేసి చూడండి ఒకసారి, ఒకసారి ఇలా కూడా చేసి చూడండి, మీకు ఏది నచ్చితే అది కంటిన్యూ అయిపోండి. నాకైతే ఇలానే ఇష్టం, ఇలానే వేస్తాను. టమాటా ముక్కలు కూడా కొంచెం తగులుతూ ఇలా ఉంటే బాగుంటుంది, మరి మెత్తగా ఉంటే అంతగా బాగోదు. చూసారా, ఇది బాగా ఉడికిపోయిన తర్వాత దీనిలో కొంచెం నీళ్ళు వేసుకో, కొంచెం లైట్గా గ్రేవీ కావాలి కదా మనకి, గ్రేవీ కోసమని కొంచెం నీళ్ళు పోసుకుంటున్నాను. టమాటాలు ఎలాగో మెత్తగా అయిపోయిన తర్వాత కొంచెం నీళ్ళు పోయగానే మంచిగా గ్రేవీ ఫామ్ అవుతుంది అందులో. చూడండి ఉడికిపోతూ ఉంది. ఇప్పుడు మనం ఇలా ఉడికిన తర్వాత లాస్ట్లో ముందు వేయకూడదు అనమాట ఎగ్స్, ముందు వేస్తే చిదిరిపోతాయి. ఇదంతా అయిపోయి ఆల్మోస్ట్ దించే ముందు ఎగ్స్ని రెండు ముక్కలు కావాలంటే రెండు ముక్కలు, నాలుగు ముక్కలు కావాలంటే నాలుగు ముక్కలు, మన ఇష్టం అనమాట. ఇలా కట్ చేసేసుకొని అందులో వేసేసుకోవటమే. వేసుకొని మూత పెట్టేస్తే ఇంకంతే, దానిలోకి సారం అదే దిగిపోతుంది. మూత పెట్టేసిన తర్వాత మనం తినేటప్పుడు ఓపెన్ చేస్తే చాలు, ఎగ్గు కూడా అదంతా గుజ్జు బాగా పట్టిద్ది అనమాట. నేనైతే ఇలా నిలువుగా రెండు ముక్కలు కట్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు అడ్డంగా చేసుకోవచ్చు, లేదంటే దీన్ని నాలుగు ముక్కలుగా కూడా చేసుకోవచ్చు. నేను రెండు చేసుకున్నాక మళ్ళీ నాలుగైనా చేసుకోవచ్చు. కాకపోతే ఎల్లో ఊడిపోయి పడిపోతూ ఉంటుంది. ఎల్లో ఎలాగో తినము అనుకోండి, అసలు మేమైతే ఎల్లో తినమండి, అన్నీ వైటే తింటాం. రోజు తింటుంటాం కదా, రోజు తిన్నప్పుడు ఎల్లో తినకూడదని తినం. ఎప్పుడన్నా ఒకసారి తినేవాళ్ళు అయితే తినచ్చు. మేము ఎల్లో తీసేసి వైట్ మాత్రం రోజు రెండు వైట్ తింటూ ఉంటాం. చూసారా, కర్రీ రెడీ అయిపోయింది. చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా ఫైనల్ టచ్ అప్ అనమాట అయిపోద్ది. చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి. మీ ఫీడ్బ్యాక్ ఉంటే నేను ఇంకా కొంచెం ఇంకా మంచి వీడియోలు చేయడానికి, ఇంకా ముందుకు పోవటానికి ఇలా ఎంకరేజింగ్గా ఉంటుంది. చూసారా, చివరిలో కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది చపాతీతో అయినా తినొచ్చు, రైస్తో అయినా తినొచ్చు, గీ రైస్ అలాంటి వాటితో కూడా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది, దేంతో తిన్నా కూడా బాగుంటుంది. ఎలా ఉందండి ఈ వీడియో, మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా ముందు ముందు చాలా చూడగలుగుతారు. ఇప్పటికే చాలా చాలా వీడియోలు పెట్టాను, ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు ఇంకా చాలా ట్రై చేస్తానన్నమాట. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చారు. సెలవు, బాయ్ బాయ్.